ముమ్మిడివరం ఎమ్మెల్యేగా భారీ మెజారిటీతో విజయం సాధించిన దాట్ల సుబ్బరాజుకి మంత్రి పదవి ఇవ్వాలని స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు చీకట్ల నాగేశ్వరరావు కోరారు. ఈ సందర్భంగా ఆయన స్కైవిజన్తో మాట్లాడుతూ ముమ్మిడివరం నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో విజయం సాధించిన దాట్ల సుబ్బరాజుకి మంత్రి పదవి ఇవ్వాలని ప్రజలందరూ కోరుకుంటున్నారని అన్నారు. ముమ్మిడివరం నియోజకవర్గం ప్రజా నిర్ణయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లోకేష్ పరిగణలోకి తీసుకుని నిజాయితీపరుడైన బుచ్చిబాబుకి రాష్ట్ర మంత్రివర్గంలో స్థానం కల్పించాలని ఆయన అన్నారు.
అప్పటి నుండి మరి నియోజకవర్గాన్ని ఎంతగానో అభివృద్ధి చేసి మరి నియోజకవర్గానికి ఎంతగానో సేవ చేశారు. అలాగే ఇప్పుడు 2024లో మరి భారీ మెజార్టీతో మరి బుచ్చిబాబు గారికి అఖండ విజయం అందజేశారు ముమ్మిడివరం నియోజకవర్గం ప్రజలు. ఇది ముమ్మిడివరం నియోజకవర్గం ప్రజల విజయంగా మేము భావిస్తున్నాము. అలాగే అజాత శత్రువు, నిజాయితీపరుడు, ప్రజాసేవకుడు, అభివృద్ధి ప్రదాత అయినటువంటి బుచ్చిబాబు గారికి మరి నియోజకవర్గంలోనే సేవ చేసే అవకాశం మాత్రమే కాకుండా రాష్ట్ర స్థాయిలో సేవ చేసే అవకాశాన్ని మరి క్యాబినెట్లో ఆయనకి మంత్రి పదవి హోదా కల్పించి మరి సేవ చేసే అవకాశాన్ని ఇవ్వాలని చెప్పి ముమ్మిడివరం నియోజకవర్గం ప్రజల తరపున మరి కోరుకుంటున్నాము. అలాగే మరి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని, అలాగే జాతీయ రాష్ట్ర కార్యదర్శి మరి నారా లోకేష్ గారిని మరి మేము ఖచ్చితంగా క్షత్రియ కోటాలో దాట్ల బుచ్చిబాబు గారికి మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి మేము ముమ్మిడివరం నియోజకవర్గం ప్రజల తరపున కోరుకుంటూ ఉన్నాము.